Christmas! Merry Christmas!
Happy Christmas!
మీ పక్కన ఉన్న వారి వైపు అలాగే నుంచుని ఉన్నారంటే వాళ్ళని కదపండి, ఒకసారి కదలండి. ఒకసారి ఎవరైనా నుంచుని ఉన్నారా? ఒకసారి మీరు కూడా కదలండి దేవుడి కోసం. దావీదు ఎలాగా నాట్యం ఆడారండి? సంతోషంగా స్తుతి గానాలతో ఎంతో లక్షలాది ప్రజల ముందు ఆయన పరవశించిపోయి కళ్ళు మూసుకొని నాట్యం ఆడారు. మన నిజమైన దేవుడు మన పక్షమున ఉండగా మనం ఎంతగా స్తుతించాలి, ఎంతగా సంతోషించాలి. హల్లెలూయా చెప్తామండి. చివరిలో ఉన్న నుంచి ముందు వరకు ఎవ్వరు కూడా సైలెంట్ గా ఉండకూడదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి ఆయన కొరకు సంతోషంగా నాట్యం చేద్దాం. Are you ready to worship the Lord? వినిపించట్లేదు. Are you ready?
Yes.
Yes. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఒక్కసారి మునిపటి కంటేనో అధిక ఎవరికండి మేలు కాకుండా రాకూడదు, నాకు మేలు వద్దున్న వారు ఎవరైనా చేతులు ఎత్తుతారా? నాకు మేలు వద్దయ్యా, నాకేమొద్దయ్యా, చాలు, నాకు ఇచ్చిన మేలు చాలు అనుకుంటారా? లేదు, ఆయన మన తండ్రి కాబట్టి నువ్వు ఎంత ఇచ్చినా నేను తీసుకుంటాను, నేను అడిగి పొందుకుంటాను. మునిపటి కంటేనో అధికపు మేలులు ఆ ఒక చరణం పాడుకొని స్తుతిద్దామండి.
Yes.
మునిపటి కంటేను అధికపు మేలులు, అందరూ చెప్పాలి. మునుపటి కంటేను అధికపు మేలులు మా ప్రభు మాకు కలిగించెను. మునుపటి కంటేను అధికపు మేలులు మా ప్రభు మాకు కలిగించెను. రెట్టింపు ఫలము మాకు కలిగించెను. సకల భోజనము ఇచ్చెను. ప్రభువే హల్లెలూయా. అందరూ.